Subscribe to our channel and press the bell icon for the latest updates.
Megastar Chiranjeevi ప్రస్తుతం వశిష్ఠ డైరెక్షన్లో విశ్వంభర అనే సినిమా చేస్తున్నారు. ఈ సినిమాలో Chiranjeevi ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ రోల్ని పోషించబోతున్నట్టు తెలుస్తుంది. ఇక ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ మొదలు పెట్టుకుని శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఇక ఈ సంవత్సరం రెండు సినిమాలు రిలీజ్ చేసిన Chiranjeevi వచ్చే ఏడాది కూడా రెండు సినిమాలు రిలీజ్ చేయాలనే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక అందులో భాగంగానే ఆయన విశ్వంభర సినిమాకు సంబంధించిన అన్ని విషయాలను కూడా దగ్గరుండి చూసుకుంటూ షూటింగ్ని చాలా ఫాస్ట్గా జరిగే విధంగా డిస్కస్ చేసి మరీ షూటింగ్ని పరుగులు పెట్టిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ వరకు బాగున్నప్పటికీ ఇక ఈ సినిమా చివరిలో పదిహేను నిమిషాలు కనిపించే ఒక స్పెషల్ క్యారెక్టర్ కోసం తమిళ నుంచి ఒక హీరోని తీసుకోవాలి అనుకున్నారట. దానికి Chiranjeevi కూడా ఓకే చెప్పారట. ఇక తమిళ ఇండస్ట్రీలో ఉన్న ఒక స్టార్ హీరోని క్యారెక్టర్ కోసం సంప్రదించగా ఆయన చేయడానికి ఉత్సాహం చూపించినప్పటికీ ఆయన డేట్స్ ఇక టూ ఇయర్స్ వరకు ఖాళీగా లేకపోవడంతో తను ఆ మంచి క్యారెక్టర్ని కోల్పోవాల్సి వచ్చింది. ఇక దాంతో ఆ ఇంపార్టెంట్ క్యారెక్టర్ని పవన్ కళ్యాణ్తో చేయించాలనే ఉద్దేశంతో వశిష్ఠ Chiranjeevi దగ్గర తన అభిప్రాయాన్ని తెలియజేసినట్లుగా తెలుస్తుంది. ఇక ఇదే క్రమంలో Chiranjeevi కూడా Pawan Kalyan బాగా సెట్ అవుతాడని అనుకుని పవన్ కళ్యాణ్కి స్క్రిప్ట్ చెబుదామని అనుకుంటూ ఉండగా ఆ విషయం తెలుసుకున్న Pawan Kalyan Chiranjeevi కి కాల్ చేసి క్యారెక్టర్ ఎలాంటిదైనా పర్లేదు, మీ సినిమాలో నేను చేయాలని మీరు అనుకుంటున్నట్లుగా తెలిసింది కాబట్టి ఆ పదిహేను నిమిషాల క్యారెక్టర్ నేను చేస్తానని చెప్పినట్లు తెలుస్తుంది. ఇప్పుడు ఎలక్షన్స్ బిజీలో తిరుగుతున్న Pawan Kalyan స్టోరీ వినకపోయినా కూడా Chiranjeevi మీద ఉన్న ఇష్టంతో తన సినిమాకి ఒప్పుకున్నారట. ఇక దాంతో Chiranjeevi వశిష్ఠతో ఎలక్షన్స్ తర్వాత Pawan Kalyan షూటింగ్ పెట్టుకునే విధంగా ప్లాన్ చేసుకోమని సలహా ఇచ్చినట్లు తెలుస్తుంది. ఇక దాంతో డైరెక్టర్ వశిష్ఠ కూడా ప్రస్తుతం Chiranjeevi తో షూట్ మొత్తం చేసేసి ఎలక్షన్స్ తర్వాత Pawan Kalyan ఎపిసోడ్ ని షూట్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నారట. అయితే ఈ సినిమా కోసం Pawan Kalyan తన పది రోజుల డేట్స్ ని కేటాయించబోతున్నట్లు కూడా తెలుస్తుంది. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది, మర్చిపోకండి.